మనకి ఇదేం పెద్ద ఇబ్బంది కాదు, కేసులు అనేవి అసలు ఇష్యూయే కాదు. మనం చేయవలసింది ఈరోజు ఒకటే ఒకటి, జనవరి ఎనిమిదో తారీఖు ఈరోజు, ఇంకా సంవత్సరం మొత్తం మనం ముంగటుంది, ఇంకా మూడు వందల అరవై రోజులు, దాదాపు మూడు వందల యాభై ఎనిమిది రోజులు మనం ముంగటున్నాయి. ఈ మూడు వందల యాభై రోజులు మనం చేయాల్సిన పనుల్లో ఒకటే, రైతు భరోసా విషయంలో రేవంత్ రెడ్డి చేస్తున్న మోసాన్ని ప్రతి రైతుకు అర్థమయ్యే విధంగా అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత మంచి సులువుగా ఇంటింటికి గల్లి గల్లికి గడప గడపకు పోయి రైతులకు జరుగుతున్న మోసం చెప్పాలి. ఎట్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు బాకీ ఉన్నదో బరాబర్ చెప్పాలి. రెండు సార్లు అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా రైతు బంధు ఇయ్యలే, ఒక్క పైసా కూడా ఇయ్యలే. అది వరకు హరీష్ రావు గారు ఫైనాన్స్ మినిస్టర్గా మొత్తం మనం పైసా పైసా కూడబెట్టి ఎన్నికలకు ముందు రైతు బంధు వేద్దామని చెప్పి ఏడు వేల ఆరు వందలు మనం ఖజానాలో పెడితే ఉత్తరం రాసి ఆపిండు రేవంత్ రెడ్డి. వాళ్ళున్న ముఖ్యమంత్రి గారికి తెలంగాణలో ఇబ్బంది అనిపిస్తుందట ఆయనకు, ఉమ్మడి రాష్ట్రంలోనే బాగుండే తెలంగాణలో బాగలేదు అని ముఖ్యమంత్రికి అనిపిస్తుందట. ఇగో ఇది మన కర్మ. అందుకే తప్పకుండా వందకు వంద శాతం పూర్తి స్థాయిలో సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పినట్టు ఒక్కొక్కరం ఒక కేసీఆర్ లాగా కొట్లాడదాం, గ్రామ గ్రామాన కథానాయకులను సృష్టిద్దాం, అద్భుతంగా ఈ సంవత్సరం పోరాట నామ సంవత్సరంగా ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. జై తెలంగాణ.